తెలంగాణలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. రానున్న ఐదు రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. దీంతో పలు చోట్ల ట్రాఫిక్ స్తంభించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నగరంలో ఇవాల్టి వర్షాలకే ట్రాఫిక్ జామ్ భారీగా నెలకొంది. వాహనదారులకు చుక్కలు కనిపించాయి. లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు ప్రవేశించింది. వర్షాలకు మనం ఏ మాత్రం అప్రమత్తమయ్యాం, ఏం చర్యలు తీసుకున్నాం? సార్, ఇప్పుడు ఇంకా రైనీ సీజన్ అయితే వచ్చేసింది. ఇప్పటికే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అని ఒకవైపు ప్రభుత్వం చెప్తూనే ఉంటుంది. కానీ మనం హైదరాబాద్ విషయాన్ని కనుక చూస్తే ముఖ్యంగా ఇక్కడ చిన్నపాటి వర్షం పడిందంటే ట్రాఫిక్ జామ్, నాలాల ఇష్యూ చాలా ఉంటుంది. ఈ సమస్యలు ఎప్పటికి తీరుతాయి సార్? వీటి వల్ల ప్రజలు, వాహనదారులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు హైదరాబాద్.
ఇప్పుడు హైదరాబాద్ నగరం ఇప్పుడు జనాభా మనకు కోటికి కోటి జనాభా కన్నా ఎక్కువగా పెరిగిందండి. దీనికి తోడు ఫ్లోటింగ్ పాపులేషన్ ప్రతిరోజు పది నుంచి పదిహేను లక్షల ఫ్లోటింగ్ పాపులేషన్. సో ఈ వెహికల్స్, ఈ వాహనాలు కూడా బాగా వారి సంఖ్య బాగా పెరిగింది. సో ఈ ఈ నగరాన్ని నిర్మించినప్పుడు ఆ ఇంత విస్తృతంగా నగరం పెరుగుతుందని కానీ ఇంత డిమాండ్ ఉంటుందని కానీ వాళ్ళు ఊహించలేకపోయారు. అందువల్లనే మనకు డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడం కానివ్వండి, లేకపోతే నీటి సరఫరా లేకపోవడం కానీ, లేకపోతే స్టార్మ్ డ్రైన్స్ లేకపోవడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ లేవు కాబట్టి, అంటే సవ్యంగా లేవు కాబట్టి, అంటే నగరానికి సంబంధించి ప్లాన్డ్గా లేదు కాబట్టి మనకు తరచూ ప్రతి వర్షాకాలంలోనూ మనము అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క వ్యధ ఇది అనమాట. అయితే ఈ సంవత్సరం మనకు యాక్చువల్గా మనం నిన్న మొన్న మనం పత్రికలో చూసుకుంటే ఆ ముఖ్యంగా ఈ ఈ రిలీఫ్ మెకానిజమ్స్, ముఖ్యంగా వర్షాకాలంలో కొన్ని చోట్ల చాలా ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేకపోతే కనుక కొన్ని నాలాలు పొంగి పొరలడం కానివ్వండి, కొన్ని ఓల్డ్ బిల్డింగ్స్ కూలిపోవడం కానీ ఇలాంటివి కూడా మనకు జరుగుతూ ఉంటాయి. సో అందుకే ఈ సంవత్సరం ఏం చేశారంటే అంటే ఈ జిహెచ్ఎంసీ నుంచి ఈ రిలీఫ్, ఎమర్జెన్సీ రిలీఫ్ అన్న దాన్ని తీసుకొచ్చేసి హైడ్రాలో కలిపారు. ఇప్పుడు హైడ్రా రంగనాథ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది హైడ్రా. సో హైడ్రాలో కలిపారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు హైడ్రాకు పూర్తిగా ఈ ఈ వర్షాకాలం వరకు ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే వారు కూడా జిహెచ్ఎంసీ యంత్రాంగాన్ని వాళ్ళు తీసుకొని ఆ ఎక్కడైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల దగ్గర హైడ్రా బృందమే వెళ్ళేసి వాటిని పరిష్కరించేందుకు అనుకూలంగా ఈ మధ్య నిన్న మొన్న మనకు కొన్ని ఆర్డర్స్ రావడం మనం పత్రికల్లో చదివాం. సో కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు హైడ్రా మరి పూర్తిగా సన్నద్ధత ఉందని మనం అనుకోవాలి. సో కాబట్టి హైడ్రా వాళ్ళు అప్రమత్తంగా ఉండి ఎక్కడైనా ఇలాంటి డ్రైన్స్ పొంగి పొరడం కానివ్వండి, స్టామ్ వాటర్ పొంగిపోవడం కానివ్వండి, లేకపోతే వాటర్ లాగింగ్ వల్ల ఏర్పడినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి. ముఖ్యంగా మనకు ఈ లోతట్టు ప్రాంతాల్లో ఈ వర్షాకాలంలో జస్ట్ ఒక రెండు మూడు సెంటీమీటర్లు పడితేనే వాళ్ళకి మోకాట్లో నీళ్లు వచ్చేసి అక్కడ కాలనీలు అంతా కూడాను జలమయం అయిపోయి రోడ్లు కనిపించక బురదమయం చాలా ప్రాబ్లమ్స్ పడుతున్న పడుతున్న విషయాన్ని మనం ప్రతి సీజన్లో కూడా చూస్తున్నాం. మీరు ఒకసారి చూస్తే అంటే యాక్చువల్గా నిన్న పడ్డటువంటి వర్షము జస్ట్ ఒకటిన్నర గంట వ్యవధిలో ఇక్కడ మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆ పరిసర ప్రాంతంలో జస్ట్ నైంటీ మినిట్స్ వ్యవధిలో పద్నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, దాదాపు పదిహేను సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది. It's kind of a cloud burst. అంటే అంత ఉధృతితో మనము ఆ వర్షాన్ని వర్షం పడడం అనేది మన ముఖ్యంగా నగర పరిసరాల్లో నగర పరిధిలో మనం చూసినటువంటి దాఖలాలు గతంలో లేవు. సో ఇలా చూసుకుంటూ పోతే ఉంటే ఒకవైపు ఏంటంటే క్లైమేట్ చేంజ్ బాగా అవుతా ఉన్నది, రెండవది ఆ పట్టణీకరణ బాగా పెరగడంతో ఈ ఈ వాటర్ డ్రైనేజ్లోకి ఇంకి ఇంకి ఇంకేటటువంటి అవకాశాలు చాలా తగ్గడంతో గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా బాగా తగ్గిపోవడంతో సో మనకు రెండు రకాలు కూడా ఇబ్బంది అవుతుంది. ఇటు సమ్మర్లో నీటి లభ్యత తగ్గిపోతున్నది, గ్రౌండ్ వాటర్ సరిగా లేక. రెండు, ఆ వర్షాకాలంలో వర్షం పడుతున్నట్టు అది వెళ్ళేటటువంటి సరైనటువంటి మార్గం లేనందువలన ఆ దాన్ని దాన్ని మనం కంట్రోల్ చేయలేకపోవడం వల్ల ఫ్లడ్డింగ్ అనేది ఈ యొక్క ఫ్లడ్ ఈ వరద అన్నది చాలా ప్రాంతాలలో వస్తున్నటువంటి అంశాన్ని మనం చూస్తున్నాం. సో డెఫినెట్గా ఇప్పుడు మన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దీన్ని వాళ్ళు ఒక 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 టైం బౌండ్ ప్రోగ్రామ్ తీసుకుని వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ బట్ ఎవ్రీ సీజన్లో మనం చూస్తున్నాం కాబట్టి వాళ్ళు చేస్తున్న జిహెచ్ఎంసీ తీసుకుంటున్నటువంటి చర్యలు అంతా ఎఫెక్టివ్గా ఉండటం లేదన్నది మనందరి అనుభవంలో ఉన్నటువంటి విషయము. అయితే ఈ ఈ ఏడాది హైడ్రాకి ఈ జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి ఆ విధులన్నీ కూడా కొంచెం బదిలీ చేయడం జరిగింది కాబట్టి సో కొంచెం ఈసారి better management of flood situation ఉంటుందని మనము భావించవచ్చు.
అయితే గతంలో కేసీఆర్ ప్రభుత్వం కూడా సార్ వరదలు వచ్చే ఓల్డ్ సిటీలో అక్కడ ఇక్కడ, మరి అప్పుడు ఇప్పుడు పోల్చుకుంటే ఎంతవరకు చర్యలు తీసుకుంది ప్రభుత్వం అనుకోవచ్చు సార్?
అంటే శాలిని గారు, ఇప్పుడు ఓల్డ్ సిటీలో పెద్దగా వరదలు రావండి. వరదలు వచ్చే కూడాను ఇటువైపు అంటే పెరుగుతున్నటువంటి కొత్త కాలనీలో కానివ్వండి, లేకపోతే కన్నా ఈ ఈ కొత్త నగరంలోనే ఓల్డ్ సిటీ అనేది అది ప్లాన్డ్ సిటీ, అంటే అది ప్రణాళికబద్ధంగా కట్టుకున్నటువంటి నగరం. అక్కడ వాళ్ళకు చక్కటి డ్రైనేజ్ వ్యవస్థ ఉన్నది, అన్ని వ్యవస్థలు, నీటిపారుదల, నీటి పైప్ లైన్స్ కానీ ఎవ్రీథింగ్ అన్ని కూడాను ఓల్డ్ సిటీలో చాలా గొప్పగా ప్లాన్డ్గా చేయడం జరిగింది. ఇప్పుడు సమస్య అల్లా కూడాను విస్తృతంగా విస్తరిస్తున్నటువంటి ఈ నగరంలో కొత్త కొత్తగా ఏర్పాటు అవుతున్నటువంటి కాలనీలో కొన్ని చోట్ల మనం చూసినప్పుడు హైదరాబాద్ చాలా చోట్ల వెళ్ళేసి ఈ నా ఈ చెరువుల్లో కట్టినటువంటి నిర్మాణాలు కానివ్వండి, నాలాలను ఆక్రమించి కట్టినటువంటి నిర్మాణాలు కానివ్వండి, సో వీటన్నిటిని వాళ్ళు గుర్తించి చాలా వరకు వాటిని డెమాలిష్ చేయడం జరిగింది. బట్ చాలా వరకు ఇంకా అట్లాగే కొనసాగుతూనే ఉన్నాయి. అవి ఇప్పుడు మనకు తెలుగులో ఒక సామెత అండి, అంటే నీ నీ నీరు పల్లమెరుగు అని. అంటే ఎప్పుడు కూడా వాటరు పై ప్రాంతం నుంచి కింది ప్రాంతంలోకి పారేటటువంటి గుణం దానికి ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి ఇప్పుడు మనకు hyderabad నగరం అంతా కొండలు, అది గుట్టలమయమే కదండి, సన్ని హిల్లాక్స్, చిన్న చిన్న హిల్లాక్స్ అన్ని ఈ ఈ గుట్టలమయంతో ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఆ పై గుట్టల నుంచి వాటర్ కిందికి జారుకుంటూ పోవడం వలన కిందన్న చోట కింది ప్రాంతాల్లో ఉన్న వారికి ఆ వాటర్ని సరిగా డైవర్ట్ చేసేటటువంటి క్యానలైజేషన్ లేకపోవడం వలన అవి వాటర్ లాగింగ్ అవుతా ఉన్నాయి. అది ప్రధానమైనటువంటి ప్రాబ్లం ఈ hyderabad నగరంలో. సో దాన్ని అడ్రస్ చేయడానికి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక వేసుకున్న బదులు మనకు ఇంతవరకు మనం ప్రతి సీజన్లో కూడాను జిహెచ్ఎంసీ వారు ఎప్పుడైనా సరే ఆ తాత్కాలికంగా తాత్కాలిక తాత్కాలిక పరిష్కారాల వైపే మొగ్గు చూపుతుండడంతో మనకు ఈ సమస్యకు ఒక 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 శాశ్వత పరిష్కారం అనేది దొరకకుండా పోయింది. అయితే ఇప్పటికైనా సరే ఇప్పుడు హైడ్రా చేతిలో ఇవన్నీ మనము ఈ యొక్క ఈ యొక్క సేవలు అంటే జిహెచ్ఎంసీ ఈ ఫైర్ ఫైటింగ్ సేవ, ఈ సేవలన్నింటినీ కూడా మనము జి హైడ్రాకి బదిలించారు కాబట్టి we are hopeful that ఈసారి హైడ్రా దీన్ని కొంచెం బాగా సమర్థనీయంగా దీన్ని చేపట్టి ఇలాంటి ఈ వాటర్ లాగింగ్ కానివ్వండి, ఈ స్టార్మ్స్, డ్రైన్ స్టార్మ్స్ కానీ వీటి నుంచి వచ్చే అనర్థాలను బాగా తగ్గించగలదని చెప్పేసి మనం ఆశించవచ్చు. శాలిని గారు.
సార్, ఇప్పుడు రాబోయే వర్షాల నేపథ్యంలో ప్రజలను కూడా అప్రమత్తం చేసే విషయంలో కూడా ప్రభుత్వం ఎలాంటి అవగాహన కల్పించాలి? అలాగే ఒకవేళ వరదలు వచ్చే అవకాశం ఉన్నట్లయితే ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు సార్?
ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ప్రభుత్వాలు దీనికి సంబంధించినటువంటి ఈ అడ్వైజరీస్ కానీ లేకపోతే ఏదైనా సూచనలు కానీ సలహాలు కానీ వాళ్ళు పలు ప్రసార మాధ్యమాల ద్వారా చేస్తున్నారు, పత్రికలు చదువుతున్నాము, టీవీ ఛానల్లో మనం వింటున్నాము. ఒకటండి, ప్రజలు కూడాను ఈ సీజన్లో అప్రమత్తంగా ఉండాలి. మరి ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్ అయితే మరీ జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఒకటి, ఈ హెవీ rains, ఫ్లడ్డింగ్స్తో వచ్చే సమస్యల కన్నా rains దాటిపోయిన తర్వాత వచ్చేటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు కూడా చాలా ఇదిగా ఉంటాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు జూన్లో ఉన్నాము, జూలై ఆగస్ట్ జూలై ఆగస్ట్లో మీకు ఈ కలుషిత ఈ కలుషిత నీటిని త్రాగడం వల్ల వచ్చేటటువంటి రోగాలు, డయేరియా కానీ డీసెంట్రీ కానీ, చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తొందరగా అఫెక్ట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి సో ఈ చిన్నపిల్లల ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. తర్వాత ఆ ఈ ముఖ్యంగా మనకు ఈ hyderabad నగరం వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే మనకి ఎక్కడ పడితే అక్కడ ఈ ఫుడ్ కోర్ట్స్ కానీ ఈటరీస్ కానీ ఎక్కడంటే అక్కడ విచ్చలవిడిగా వచ్చేసాయండి. అవి ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఆ పౌరులు వాటి వైపు చూడకుండా ఇంట్లోనే స్వచ్ఛంగా స్వచ్ఛ స్వచ్ఛంగా తయారు చేసినటువంటి ఆహార పదార్థాలను వాళ్ళు సేవించడంతో పాటు ఈ నీటిని వేడి చేసుకుని తాగడం, ఇట్లాంటి ఆరోగ్యపరమైనటువంటి ప్రివెంటివ్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రివెంటివ్ స్టెప్స్ అన్ని తీసుకుని వారు ఈ యొక్క వర్షాకాలము విసిరేటటువంటి సవాళ్ళను ఎదురు ఎదుర్కొనేందుకు సిద్ధపడి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో డెఫినెట్గా ప్రభుత్వ పరంగా అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు మనకు సూచనలు ఇస్తున్నారు, వర్ష రాకడ గురించి చెప్తున్నారు. సో కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ గ్యాప్ అనేది లేదు. ఇన్ఫర్మేషన్ ఇప్పటికీ మనకు ఉన్నది. ఇప్పుడు ప్రసార మాధ్యమాలు బాగా పెరిగిపోయాయి, మనకు ఇంటర్నెట్ కానివ్వండి, లేకపోతే ఏదైనా మొబైల్ ఫోన్స్ ద్వారా మనం తెలుసుకుంటున్నాం కాబట్టి సమాచార లోపం అయితే లేదు. కానీ ప్రజలే అప్రమత్తంగా ఉండాలి. ఆ, ముఖ్యంగా ఈ ఎలక్ట్రిసిటీ స్విచెస్ దగ్గర కానివ్వండి, లేకపోతే ఈ మొబైల్ ఛార్జింగ్ విషయంలో కానీ, సో మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ వాహనాలు మనం బాగా వాడుతున్నాం కాబట్టి ఎలక్ట్రిక్ వాహనాలు ఛార్జింగ్ విషయంలో కానీ, సో ఎక్కడైతే ఈ విద్యుత్ సంబంధించినటువంటి ఈ లింకేజెస్ ఉంటాయో అక్కడ పౌరులు కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ కొంచెం అప్రమత్తంగా ఉంటే మనము ఎలాంటి ఇబ్బందులు పడకుండా బయటపడే అవకాశం ఉంటుంది.
సార్, ఇంకా చివరిగా మరొక ఏంటంటే హైదరాబాద్లో ఒక చిన్నపాటి వర్షం పడిందంటే చాలు సార్, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది సార్. మరి దీనిపై ఏమంటారు సార్?
అదేనండి, ఇప్పుడు యాక్చువల్ అప్పుడు ప్రణాళిక లోపం వలనే ఇది జరుగుతున్నదని చెప్పడము అది ఒక ఆస్పెక్ట్. రెండవది, ఇప్పుడు మీరు చూడండి, ఒకవైపు ఏమో ఆటో, ముఖ్యంగా మన హైదరాబాద్లో ఎందుకు ఆ రోడ్ ట్రాఫిక్ ఇంత ఇంత తీవ్రంగా తయారైందంటే, మనకు చూడండి ప్రతి ఏటా వేలాది కొత్త వాహనాలు వస్తున్నాయి. అవి ఉన్నటువంటి వాహనాలు ఎలాగో అవి ఉన్నాయి. తర్వాత కాలం తీరినటువంటి అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ దాటినటువంటి ఈ డీజిల్ వెహికల్స్, ఈ పెట్రోల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ అవి కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన తర్వాత కూడా యథేచ్ఛగా రోడ్డు మీద దొరుకుతుంది. అంటే రోడ్డు డిజైన్, రోడ్డు మూమెంటు, తర్వాత వెహికల్ పాపులేషన్, వీటి మధ్య ఉన్నటువంటి అసమతౌ అసమతౌ అసమతౌల్యత వలన అంటే ఇంబ్యాలెన్స్, ఆ ఇంబ్యాలెన్స్ వల్లనే మనకు ఈ తరచూ ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ జరుగుతాయి. మీరు ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్స్ అడగండి, వాళ్ళు చెప్తారు కొత్త రోడ్ల కోసము లేకపోతే విశాలమైన రోడ్ల కోసము సిక్స్ లేన్స్ ఎయిట్ లైన్స్ కోసము ఎయిట్ లైన్స్ రహదారుల కోసం కేంద్ర ప్రభుత్వము బాగా డబ్బులు ఖర్చు చేస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వ విధానము ఉన్నది ఆటోమొబైల్స్ ఉత్పత్తిని పెంచాలని, అందుకే మేము పెంచుతున్నాము. సరే, దానికి తగ్గట్టు మనకు రోడ్లు విస్తారంగా అవుతున్నాయంటే మనకి ఇంప్లిమెంటేషన్లో అవి ట్రాన్స్లేట్ కావడం లేదు. సో కాబట్టి ఆ ఇది ఇది ఒక హైదరాబాద్ నగరానికే కాదు, మీరు ఈ ఈ ఎక్కడైతే టెన్ మిలియన్ పాపులేషన్ కన్నా ఎక్కువ ఉన్నటువంటి నగరాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రతి నగరంలోనూ మనం చూస్తున్నటువంటి విషయం. మరి ముఖ్యంగా కలకత్తా లాంటి నగరాలకు వెళ్తే అక్కడ ఆ రోడ్స్ ఎప్పుడు నార్మల్గా అంటే ట్రాఫిక్ జామ్లే పక్కన పెడితే అక్కడ చెక్కా జామ్ అంటారు. చెక్కా జామ్ అంటే వాళ్ళు స్ట్రైక్ చేస్తారు అనమాట. ఎవరో ఒక ఆటో డ్రైవర్ కొట్టారు, లేకపోతే ఒక ఒక ఇంకో డ్రైవర్ని ఏదో దుర్భాష తెలిస్తే చాలు మొత్తం రోడ్డు మీద ఆపేస్తారు. సో అక్కడ అది ఇంకా చాలా అదే తీవ్రవాదానికన్నా ఎక్కువైనటువంటి విషయం, అదే మనం భరించలేము. సో రోడ్ ట్రాఫిక్ సజావుగా సాగాలి అంటే రోడ్ల రోడ్ల కెపాసిటీకి మించి వాహనాలు రోడ్ల మీదకి వస్తున్నాయి కాబట్టి ఇది ఎవరు దీన్ని నియంత్రించేటువంటి అవకాశం అయితే లేదు. ఒకటే మరి మనకు రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ వాళ్ళు ఇప్పటికైనా ఆ వాళ్ళు యాక్చువల్గా ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, కానీ పదిహేను సంవత్సరాలు మించినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కంపల్సరీగా రిటైర్ చేయించాలండి. టూ వీలర్స్ కానివ్వండి, ఆటో రిక్షాస్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, లారీస్ కానివ్వండి, ఏవైనా సరే వాళ్ళు వాటిని రోడ్డు మీద రోడ్డు మీద రాకుండా చేయగలిగితే కొంతలో కొంత మనము ఈ ట్రాఫిక్ సమస్యలను జటిలత్వాన్ని కొంచెం తగ్గించిన వాళ్ళం అవుతామని నేను అనుకుంటున్నాను.
రైట్, Thank you అండి శివరామరెడ్డి గారు. పలు అంశాలపై.